Delhi రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ కేబినెట్ నుంచి మంత్రి Raj Kumar Anand వైదొలిగారు. పార్టీకి మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆమ్ ఆద్మీ పార్టీ విధానాలు నచ్చకనే రాజీనామా చేశానని ఆయన వెల్లడించారు. అవినీతికి వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ అదే అవినీతిలో కూరుకుపోయిందని విమర్శించారు. రాజకీయాలు మారలేదు కానీ ముఖ్యనేత అరవింద్ కేజ్రీవాల్ మారిపోయారని ఆయన ఆరోపించారు. ఇప్పటిదాకా మమ్మల్ని ఇరికిస్తున్నారనుకున్నామని, హైకోర్టు తీర్పు తర్వాత ఏదో జరుగుతున్నట్లు అనిపిస్తోందని చెప్పారు. పార్టీలో దళిత నేతల గౌరవం లేదని, ఇలాంటి పరిస్థితిలో ఆప్లో కొనసాగలేనని వెల్లడించారు. ఇటీవల Raj Kumar Anand ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ఈ సమయంలో ఆయన రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.
चालू हुई थी जब मेरा और अरविंद केजरीवाल जी का कनेक्ट हुआ था, उस बात से हुआ था। उन्होंने इंडिया गेट पे इस पे रामलीला मैदान में खड़े होकर, जंतर मंतर पे खड़ा होकर ये कहा था कि राजनीति बदलेगी तो देश बदलेगा। आज राजनीति नहीं बदली, लेकिन राजनेता बदल गए।
तो इस्तीफा आपने किसको सौंपा?
इस्तीफा मैंने भेज दिया C M office और भेजा।
सी एम ऑफिस इस्तीफा भेजा।
इस्तीफा देने की सारी वजहें मैं अपनी पीसी में डिटेल में बता चुका हूं कि क्या वजहें रही।
ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శివ మరిన్ని వివరాలు అందించడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శివ, ఆప్ నేత క్యాబినెట్ నుంచి వైదొలిగారు, మంత్రిగా మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఆయన వెళుతూ వెళుతూ ఆరోపణలు కూడా చేశారు. తనను ఇరికిస్తున్నారనుకున్నాము, కానీ పార్టీలో పరిస్థితులు బాగాలేదని, అలాగే అవినీతిలో కూరుకుపోయారని చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి ఆయన బయటికి వెళుతూ ఉన్నారు. ఏంటి, మొన్న ఈడీ సోదాలు కూడా జరిగినట్టుగా తెలుస్తోంది. దానికి దీనికి ఏమైనా లింక్ ఉందా? త్వరలో ఈయన బీజేపీలో చేరే అవకాశం ఏమైనా ఉందా?
డెఫినెట్గా చక్రి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే పేకలోతు కష్టాలు ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఇంకా ఇబ్బందులు వెంటాడుతున్నాయి. పార్టీకి సంబంధించిన ముఖ్య నేత అంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే తిహార్ జైల్లో ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి గత సంవత్సర కాలంగా మనీష్ సిసోడియా కూడా జైల్లో ఉన్నారు. రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ బెయిల్ మీద విడుదలయ్యారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలందరి మీద కూడా ఈడీ సోదాలు నిర్వహిస్తోంది, ఇళ్లలో సోదాలు నిర్వహిస్తోంది, కొంతమందిని ఈడీ కార్యాలయం పిలిచి విచారణ చేపిస్తోంది. రీసెంట్గా కైలాష్ గెహ్లాట్ కూడా నోటీసులు జారీ చేసి ఈడీ కార్యాలయంలో కైలాష్ గెహ్లాట్ను దాదాపు ఏడు గంటలకు పైగా విచారించింది. ఈ అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎవరైతే Raj Kumar Anand ఉన్నారో ఆ Raj Kumar Anand కూడా నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. ఇప్పుడు బయటకు వచ్చి పార్టీ పైన విమర్శలు చేస్తూ పార్టీలో పరిస్థితి నచ్చక అన్ని ఆలోచించే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు కూడా ఆయన మీడియా ముఖంగా ప్రకటన చేశారు. అంటే ఆమ్ ఆద్మీ పార్టీలో దళిత ఎమ్మెల్యేలకు, కౌన్సిలర్లకు మర్యాద దక్కడం లేదు, విలువ లేదు, అన్యాయం చేస్తున్నారు. అందువల్లే ఆ పార్టీ పోకడలు, పార్టీ పద్ధతులు, విధానాలు నచ్చకే పార్టీని వీడుతున్నానంటూ కూడా మంత్రి పదవికి, పార్టీ పదవులన్నిటికీ కూడా రాజీనామా చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. అంటే అవినీతికి వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టింది, కానీ అవినీతిలో కూరుకుపోయిందనేది ప్రధానంగా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే ఇటీవలే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలందరి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇటు మంత్రి రాజ్ కుమార్ ఆనంద్ నివాసంలో కూడా ఈడీ సోదాలు నిర్వహించింది. కొన్ని కీలక ఆధారాలు కూడా సేకరించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తనని కూడా ఎక్కడ అరెస్ట్ చేస్తారనే భయంతోనే రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామా చేసి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారనేది ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాల నుంచి అయితే ఆరోపణలు, విమర్శలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరలోనే మీరన్నట్లుగా బీజేపీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు అయితే ప్రధానంగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. దానిలో భాగంగానే వెళ్తూ వెళ్తూ రాజీనామా చేయడంతో పాటు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదనేది ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఎప్పటి వరకు మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, ఎటువంటి ఆధారాలు లేకపోయినా ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఎటువంటి అవినీతి అక్రమాలు జరగకపోయినా కేవలం ఇరికించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారని అనుకున్నాం. కానీ నిన్న ఏదైతే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఢిల్లీ హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో, తనను అక్రమంగా చట్టవిరుద్ధంగా అరెస్ట్ చేశారనేది ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో పిటిషన్ కొట్టేస్తూ కూడా అంటే చట్టానికి లోబడే చట్ట ప్రకారమే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేశామని ఢిల్లీ హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాని అనుసారమే అక్కడ అవినీతి జరిగింది, ఏదో జరగబోతోంది అనే ఉద్దేశం నా దగ్గర మాకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే మమ్మల్ని ఇరికించడానికి కాదు, అక్కడ అవినీతి జరిగింది కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారనే విధంగా ఇక్కడ రాజ్ కుమార్ ఆనంద్ కూడా వ్యాఖ్యలు చేయడం.
ఈయన మీద ఉన్న ఆరోపణలు ఏంటి శివ? Raj Kumar Anand మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి? ఆయన పోర్ట్ఫోలియో ఏంటి? ఈ ఈ లిక్కర్ సిండికేట్కి సంబంధించి ఏమైనా ఆయన మీద కీలక ఆరోపణలు ఏమైనా వచ్చాయా?
అంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఈ లిక్కర్ పాలసీ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ సందర్భంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో రాజ్ కుమార్ ఆనంద్ కూడా ఉన్నారు అనేది ఒక అభియోగం అయితే ఈడీ అభియోగాలు నమోదు చేసింది. దానిలో భాగంగా మొదటగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించి మద్యం ఎక్సైజ్ కమిషనర్తో ముగ్గురు సభ్యులతో కమిటీతో ఒక కమిటీని సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత మరికొంతమంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక మరొక కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియా, ఇటు కైలాష్ గెహ్లాట్, రాజ్ కుమార్ ఆనంద్ కూడా ఉన్నట్లు కూడా ఈడీ అభియోగాలు నమోదు చేసింది. దానిలో భాగంగానే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసిన తర్వాత ఇటు రాజ్ కుమార్ ఆనంద్ నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించిన సందర్భంలో కొన్ని కీలక డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నామనేది ఈడీ అభియోగాలు నమోదు చేస్తూ ఇండైరెక్ట్గా బెదిరిస్తుంది అనేది ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు అయితే గతంలో కొన్ని విమర్శలు చేశాయి. కానీ ఇప్పుడు ఈడీ ఏదైతే సోదాలు చేసిందో సోదాలకు భయపడి ఎక్కడ తనను కూడా అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామా చేసి రాజీనామా చేస్తున్న సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ని కానీ పార్టీని కానీ అవినీతి పార్టీ అంటూ విమర్శలు చేస్తూ పార్టీని వీడుతున్నారనేది ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దానిలో భాగంగానే ఇప్పుడు మరికొన్ని రోజుల్లోనే బీజేపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారనేది ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
All right, thanks for the update Shiva.
Chakri.
అది రాజ్ కుమార్ ఆనంద్ పార్టీకి తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఈయన ప్రధానంగా లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ప్రస్తుతం చాలామంది అంటే ముఖ్యమంత్రితో సహా ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో తన ఇంట్లో కూడా సోదాలు జరిగాయి, రాజ్ కుమార్ ఆనంద్ ఇంట్లో కూడా. అలాగే ఈ లిక్కర్ సిండికేట్కి సంబంధించి లిక్కర్ కుంభకోణం జరిగిన సందర్భంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఈ మంత్రి కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన ఇంట్లో సోదాలు కూడా జరిగాయి. నెక్స్ట్ అరెస్ట్ ఈయనదని వాదనలు అక్కడ వార్తలు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఈయన రాజీనామా రాజీనామా చేస్తూ ఆయన చేసిన ఆరోపణలు, అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ మీద చేసినటువంటి విమర్శలు ప్రస్తుతం చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. త్వరలో ఈయన బీజేపీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది, బీజేపీలో చేరే అవకాశం ఉన్నట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. Let's wait and see ఆయన నెక్స్ట్ డెసిషన్ ఏ విధంగా ఉండబోతోంది అనేది.